ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీకు శక్తిని ఇచ్చేందుకు బాబా వచ్చారు. మీరు ఆత్మాభిమానులుగా ఉంటే మీ బుద్ధియోగం ఒక్క బాబాతోనే లగ్నమై ఉంటుంది. మీకు శక్తి లభిస్తూ ఉంటుంది. ఏమంటున్నారు బాబా? మీకు శక్తినిచ్చేందుకు నేను వచ్చినాను, కానీ ఆత్మాభిమానులుగా ఉన్నప్పుడే మీ బుద్ధియోగం నాతో ఉంటుంది, అప్పుడే మీకు శక్తి లభిస్తుంది. ప్రశ్న: పిల్లలైన మీలో ఉండకూడని అన్నింటికన్నా పెద్ద అసురీ స్వభావమేమి? జవాబు: అశాంతిని వ్యాపింపచేయటం. అదే అన్నింటికన్నా పెద్ద అసురీ స్వభావం. అశాంతిని వ్యాపింపచేసేవారితో మనుష్యులు విసుగు చెందుతారు. వారు ఎక్కడికెళ్తే అక్కడ అశాంతిని వ్యాపింపచేస్తారు. కావుననే అందరూ భగవంతుణ్ణి శాంతి వరం ఇవ్వమని కోరుకుంటారు. పాట: ఇది దీపము మరియు తుఫాన్ల యొక్క కథ. ఆంధీ ఔర్ తుఫాన్కి ఏ కహానీ హై. సారం: చదువులో చాలా సంపాదన ఉంది. కావున ఎంతో సంతోషంగా సంపాదించుకోవాలి. సంపాదన వస్తూ ఉందంటే సంతోషం ఉంటుంది కదా. చదివే సమయంలో ఎప్పుడూ ఆవలింపులు రాకూడదు. బుద్ధియోగం అటు ఇటు తిప్పకూడదు. పాయింట్లను నోట్ చేసుకొని ధారణ చేస్తూ ఉండాలి. పాయింట్లను నోట్ చేసుకొని ధారణ చేస్తూ ఉండండి. బుద్ధియోగం అటు ఇటు తిరగకూడదు, ఆవులింపులు రాకూడదు. సంతోషం, సంపాదన యొక్క సంతోషం ఉండాలి. రెండో పాయింట్, పవిత్రంగా అయ్యి బాబా హృదయపూర్వకమైన ప్రేమను పొందేందుకు అధికారులుగా కావాలి. సేవలో చురుకుగా ఉండాలి. మంచి సంపాదన చేసుకొని అందరి చేత చేయించాలి. వరదానం: మరజీవ జన్మము యొక్క స్మృతి ద్వారా సర్వ కర్మబంధనాలను సమాప్తం చేసుకునే కర్మయోగిగా కండి. మరుజీవ జన్మ స్మృతి ద్వారా సర్వ కర్మ బంధనాలను సమాప్తం చేసుకునే కర్మయోగిగా కండి. వివరణ: ఈ మరజీవ దివ్య దివ్య జన్మ కర్మ బంధన జన్మ కాదు, కర్మయోగి జన్మ. ఈ అలౌకిక దివ్య జన్మలో బ్రాహ్మణాత్మ స్వతంత్రమైనది కానీ పరతంత్రమైనది కాదు. ఈ దేహం లోన్గా లభించింది. మొత్తం విశ్వసేవ కోసం పాత శరీరంలో తండ్రిని పాత శరీరంలో తండ్రి శక్తిని నింపి నడిపిస్తున్నారు. బాధ్యత తండ్రిది, మీది కాదు. కర్మను చెయ్యండి, మీరు స్వతంత్రులు. నడిపించేవారు నడిపిస్తున్నారు అని తండ్రి డైరెక్షన్ ఇచ్చారు. ఈ విశేష ధారణతో కర్మబంధనాలను సమాప్తం చేసి కర్మయోగిగా కండి. స్లోగన్: సమయము సమీపతకు పునాది. అంటే సమయాన్ని సమీపంగా తీసుకురావాలంటే దానికి పునాది బేహద్ వైరాగ్య వృత్తి. కంపల్సరీగా ఎంత మన బుద్ధి, మన వృత్తి బేహద్ వైరాగ్యం ఉంటుందో అంత సంపన్నమైతాము. సమయం సమీపంగా వస్తుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు ఈ పాట యొక్క ఒక చరణాన్ని విన్నారు. ఇది దీపము మరియు తుఫాన్ల యొక్క కథ అని. ఈ పాట భక్తి మార్గానికి చెందినది. దీనిని మళ్ళీ జ్ఞానంలోకి బదిలీ చేయడం జరిగింది. ఇంకెవరూ ఇలా మార్చుకోరు. మీరు కూడా నంబర్ వారుగా పురుషార్థానుసారంగా దీపం అంటే ఏమిటో, తుఫాన్ అంటే ఏమిటో తెలుసుకోగలరు. ఇప్పుడు ఆత్మజ్యోతి ఆరిపోయిందని పిల్లలైన మీకు తెలుసు. జ్యోతిని వెలిగించేందుకు ఇప్పుడు బాబా వచ్చారు. ఎవరైనా చనిపోయినప్పుడు కూడా జ్యోతిని వెలిగిస్తారు. దానిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఆ దీపం ఆరిపోయినట్లయితే ఆత్మ అంధకారంలోకి వెళ్ళిపోతుందని భావిస్తారు. అందుకే దీపాన్ని వెలిగించి ఉంచుతారు. సత్యుగంలో ఈ విషయాలు ఉండవు. అక్కడ అందరూ ప్రకాశంలోనే ఉంటారు. ఆకలి మొదలైనవి ఏవి అక్కడ ఉండవు. ఆత్మాభిమానులకు ఆకలి, దప్పిక, అవమానము, పొగడ్త ఏది ఉండదు. దానికే బాబా అంటున్నారు, అక్కడ ఆకలి అనే విషయమే ఉండదు. అక్కడ అన్నీ లభిస్తాయి. ఇక్కడ ఘోర అంధకారం ఉంది. ఇది చిచి ప్రపంచం. ఆత్మలందరి జ్యోతి ఆరిపోయి ఉంది. అందరికన్నా ఎక్కువగా మీ జ్యోతి ఆరిపోయింది. విశేషంగా మీకోసమే బాబా వచ్చారు. మీ జ్యోతి ఆరిపోయింది. ఇక దానికి శక్తి ఎక్కడి నుండి లభిస్తుంది? బాబా నుండే కరెంటు లభిస్తుంది. కరెంటు ఎక్కువయ్యే కొద్దీ అందరిలో ప్రకాశం కూడా ఎక్కువ అవుతుంది. కావున ఇప్పుడు మీరు చాలా శక్తివంతమైన మిషన్ నుండి కరెంటుని తీసుకుంటున్నారు. బొంబాయి వంటి పెద్ద పెద్ద నగరాలలో చాలామంది ఉంటారు. వారికి ఎంతో ఎక్కువగా కరెంటు కావాల్సి ఉంటుంది. కావున దానికి తగినట్లుగా అక్కడ పెద్ద మిషన్ ఉంటుంది, ట్రాన్స్ఫార్మర్స్.
ఇక్కడ ఇది అనంతమైన విషయం. ప్రపంచంలోని బాబా అంటున్నారు, ఆత్మలందరి జ్యోతి ఆరిపోయి ఉంది, వారికి కరెంట్ ఇవ్వాల్సి ఉంది, శక్తిని ఇవ్వాల్సి ఉంది. బుద్ధి యోగాన్ని బాబాతో జోడించడమే ముఖ్యమైన విషయమని బాబా చెప్తున్నారు. ఆత్మాభిమానులుగా కండి. బాబా ఎంత ఉన్నతమైన వారు! మొత్తం ప్రపంచంలోని పతిత మనుష్యులందరినీ పావనంగా తయారు చేసే ఉన్నతోన్నతుడైన తండ్రి అందరి జ్యోతిని వెలిగించేందుకు వచ్చారు. వారు ప్రపంచంలోని మనుష్యాత్మలందరి జ్యోతిని వెలిగిస్తారు. బాబా వచ్చి అందరి జ్యోతిని వెలిగిస్తారు. వారు ప్రపంచంలోని అందరి జ్యోతిని వెలిగిస్తారు. అసలు బాబా ఎవరు, వారు ఏ విధంగా జ్యోతులను వెలిగిస్తారు అనేది ఎవ్వరికీ తెలియదు. వారిని జ్యోతిస్వరూపుడు అంటారు, కానీ మళ్ళీ సర్వవ్యాపి అంటారు. జ్యోతి ఆరిపోయిన కారణంగా జ్యోతిస్వరూపుణ్ణి పిలుస్తారు. ఆత్మ గురించి మర్చిపోయిన కారణంగా జ్యోతిస్వరూపుణ్ణి పిలుస్తారు. అఖండ జ్యోతిస్వరూపం యొక్క సాక్షాత్కారం కూడా జరుగుతుంది. నేను ఈ ప్రకాశ తీవ్రతను సహించలేకపోతున్నాను అని అర్జునుడు అన్నట్లుగా చూపించారు. చాలా శక్తి లభిస్తుంది. కావున పిల్లలైన మీరిప్పుడు ఈ విషయాలను అర్థం చేసుకుంటున్నారు. నీ ఒక ఆత్మవని అందరికీ అర్థం చేయించాలి. ఆత్మలు పైనుండి కిందికి వస్తాయి. మొట్టమొదట ఆత్మ పవిత్రంగా ఉండేది, తనలో శక్తి ఉండేది, సత్వప్రధానంగా ఉండేది సత్యుగ ప్రారంభంలో. స్వర్ణిమ యుగంలో పవిత్ర ఆత్మలు ఉండేవి. మళ్ళీ అవి అపవిత్రంగా అవ్వాల్సి ఉంటుంది. పాతది కొత్తది కావాల్సిందే, కొత్తది పాతది కావాల్సిందే. పరివర్తన సంసారం యొక్క నియమం. అపవిత్రమైన తర్వాత వచ్చి మమ్మల్ని ముక్తులను చేయండి అని భగవంతుడైన తండ్రిని పిలుస్తూ ఉంటారు. ముక్తులను చేయడం మరియు పావనులుగా చేయడం ఈ రెండింటికి అర్థం వేర్వేరు. తప్పకుండా ఎవరి వల్లనో పవి పతితులుగా అయ్యారు. కావుననే ముక్తులను చెయ్యండి అని, పావనులుగా చెయ్యండి అని తండ్రిని కోరుకుంటారు. ఇక్కడి నుంచి శాంతిధామంలోకి తీసుకెళ్ళండి, శాంతి వరాన్ని ఇవ్వండి అని కోరుకుంటారు. ఇక్కడ శాంతిలో ఉండలేరు, ఎందుకంటే ఇది అశాంతి ప్రపంచం కదా, శబ్ద ప్రపంచం. శాంతిధామంలోనే శాంతి ఉంటుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఒకే రాజ్యం ఉన్న కారణంగా శాంతి ఉంటుంది. అక్కడ ఏ గొడవలు ఉండవు. ఇక్కడ అశాంతితో మనుషులు విసుగు చెందుతున్నారు.
ఒకే ఇంటిలో ఎన్ని గొడవలున్నాయి? స్త్రీ పురుషుల మధ్య గొడవ జరిగితే తల్లిదండ్రులు, పిల్లలు, సోదరీ సోదరులు అందరూ విసుగు చెందుతారు. ఈ అశాంతిమయమైన వ్యక్తి ఎక్కడికి వెళ్తాడో అక్కడ అశాంతియే వ్యాపింపచేస్తాడు అంటారు. ఎందుకంటే అతడిలో అసురీ స్వభావం ఉంటుంది. సత్యుగం సుఖధామమని మీకు తెలుసు. అక్కడ సుఖము మరియు శాంతి రెండూ ఉంటాయి సత్యుగంలో. పరంధామంలో కేవలం శాంతి ఉంటుంది. సత్యుగంలో సుఖము శాంతి రెండూ ఉంటాయి. కానీ పరంధామంలో కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. దాన్ని మధురమైన నిశ్శబ్దమైన ఇల్లు అని అంటారు. ముక్తి కోరుకునే వారికి కేవలం మీకు ముక్తి కావాలి కదా, కావున తండ్రిని స్మృతి చెయ్యండి అని అర్థం చేయించాల్సి ఉంటుంది. ముక్తి తర్వాత తప్పకుండా జీవన్ముక్తి ఉంటుంది. మొట్టమొదట జీవన్ముక్తి ఉంటుంది, ఆ తర్వాత తప్పకుండా జీవన బంధనం ఉంటుంది. రెండూ సగం సగం ఉంటాయి కదా. సత్వప్రధానత నుండి తప్పకుండా సతోరజో తమోలేకి రావాల్సే ఉంటుంది. అంతిమంలో ఒకటి అర జన్మ తీసుకునే వాళ్ళు ఎంత సుఖ ఎంత సుఖ దుఃఖాలు అనుభవిస్తారు, అవి కూడా వాళ్ళు కూడా స సగం సగం దుఃఖాన్ని సగం సగం సుఖాన్ని అనుభవిస్తారు. దుఃఖము ఉంటుంది, సగం ఒకే జన్మలోనే అన్నీ ఉంటాయి. బాబా అంటారు, కానీ మీరు మొత్తం అంతటినీ అనుభవం చేసుకుంటారు. ఇన్ని జన్మలు సుఖంలో ఉంటాము, ఇన్ని జన్మలు దుఃఖంలో ఉంటాము అని మీకు తెలుసు. ఫలానా ఫలానా ధర్మం వారు కొత్త ప్రపంచంలోకి రారు. ఒకే ధర్మం ఉంటుంది కాబట్టి సనాతన ధర్మం వాళ్ళు మాత్రమే వస్తారు. వారి పాత్ర సత్యుగం తర్వాత ఉంటుంది. కొత్త ఖండాలు ఉంటాయి, వారికి అది కొత్త ప్రపంచం వంటిది. సత్యుగం తర్వాత వారి పాత్ర ఉంటుంది. కొత్త ఖండాలు ఉంటాయి, కొత్త కొత్తగా అన్నీ కనుగొనబడతాయి కదా. సో వాళ్ళకి అది కొత్త ప్రపంచంలాగా అన్నీ కొత్తగా ఉంటాయి. బాబా అంటున్నారు, కొత్త ఖండాలు ఉంటాయి, వారికి అది కొత్త ప్రపంచం వంటిది. బౌద్ధ ధర్మం, క్రిస్టియన్ ధర్మం ఇవి కొత్త ధర్మాలు కదా. వారు కూడా సతోరజో తమోలేకి రావాల్సి ఉంటుంది. వృక్షంలో ఈ విధంగా ఉంటుంది కదా, మెల్లమెల్లగా వృద్ధి అవుతూ ఉంటుంది. మొట్టమొదట వచ్చిన వారు కల్పవృక్షంలో కింద ఉంటారు. కొత్త కొత్త ఆకులు ఏ విధంగా వస్తాయో మీరు చూశారు కదా. చిన్న చిన్నని పచ్చని ఆకులు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత పుష్పాలు వస్తాయి. మనం ఒక చెట్టు నాటితే చిన్న ఆకులు వస్తాయి, తర్వాత తర్వాత వృద్ధి అయ్యి పుష్పాలు వస్తాయి. కొత్త వృక్షం చాలా చిన్నగా ఉంటుంది. కొత్త బీజాలు వేసినప్పుడు వాటిని పూర్తిగా పాలన చేయకపోతే అవి వాడిపోతాయి. అలాగే మీరు కూడా పూర్తిగా పాలన ఇవ్వకపోతే వాడిపోతారు. బాబా వచ్చి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారు. మళ్ళీ అందులో నంబర్ వారుగా తయారవుతారు. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. చాలామంది ఫెయిల్ అయిపోతారు. పిల్లల స్థితి ఏ విధంగా ఉంటుందో దాన్ని బట్టి బాబా నుండి వారికి ప్రేమ లభిస్తుంది. స్థితిని బట్టి బాబా నుండి ప్రేమ లభిస్తుంది. కొంతమంది పిల్లలను పై పైన ప్రేమించాల్సి ఉంటుంది. కొంతమంది బాబా మేం ఫెయిల్ అయిపోయాము, పతితులుగా అయ్యాము అని రాస్తారు. బాబా అంటారు, వారు బాబా హృదయాన్ని గెలవలేరు. పవిత్రులకే బాబా వారసత్వాన్ని ఇవ్వగలుగుతారు. మొట్టమొదట ఒక్కొక్కరిని పిలిచి పూర్తి లెక్కాచారాన్ని అడుగుతారు. ఎటువంటి స్థితి ఉంటుందో అటువంటి ప్రేమ లభిస్తూ ఉంటుంది. బాబా అంటారు, బాహ్య రూపంలో ప్రేమించినా, అంటే బయటికి బాబా ప్రేమించినా లోపల వారి స్థితిని బట్టి ఇతడు ఎందుకు పనికిరాడు, సేవ చేయలేడు అని అర్థమవుతుంది. ఆలోచన అయితే వస్తుంది కదా. అంటే స్థితిని బట్టి, భలే స్థితిని బట్టి ప్రేమ అనేది చూపిస్తే బేజారైపోతారు కదా, అందుకని పై పైన చూపించాల్సి పడుతుంది. అంతగా సంపాదించని పిల్లల్ని ఆ తండ్రి కూడా అంతే ప్రేమిస్తారు. అజ్ఞానంలో కూడా బాగా సంపాదించే పిల్లల్ని తండ్రి కూడా చాలా ప్రేమతో కలుసుకుంటారు. కావున ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. పిల్లలు బయట కూడా బయట కూడా సేవ చేస్తారు కదా. ఏ ధర్మం వారైనా సరే వారికి అర్థం చేయించాలి. బాబాను ముక్తి ప్రదాత అని అంటారు కదా. ముక్తిదాత మరియు మార్గదర్శకుడి పరిచయాన్ని ఇవ్వాలి. బేహద్ తండ్రి వచ్చి అందరినీ ముక్తులుగా చేస్తున్నారు. మీరెంత పతితులుగా అయ్యారు. మీలో పవిత్రత ఏమాత్రమూ లేదు అని బాబా అంటున్నారు. ఇక మీరు నన్ను స్మృతి చెయ్యండి, అప్పుడే పవిత్రంగా కాగలరు. బాబా సదా పవిత్రంగా ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ పవిత్రుల నుండి అపవిత్రులుగా అవుతారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కింది దిగుతూ పోతారు. ఈ సమయంలో అందరూ పతితంగా ఉన్నారు. కావున పిల్లలు, మీరు నన్ను స్మృతి చేయడం ద్వారా పావనంగా అయిపోతారని బాబా సలహా ఇస్తున్నారు. ఇప్పుడు మృత్యువు మీ ముందు నిల్చొని ఉంది. పాత ప్రపంచం ఇక వినాశం కావాల్సి ఉంది. మాయ హడావుడి ఎంతో ఎక్కువగా ఉంది. కావున మనుషులు ఇదే స్వర్గమని భావిస్తున్నారు. విమానాలు, కరెంటు మొదలైనవెన్నో ఉన్నాయి. ఇదంతా మాయ ప్రదర్శన. ఇదంతా వినాశం కానున్నది.
ఆ తర్వాత స్వర్గస్థాపన జరుగుతుంది. కరెంటు మొదలైనవన్నీ స్వర్గంలో కూడా ఉంటాయి. మరి ఇవన్నీ స్వర్గంలోకి ఎలా వస్తాయి? అక్కడ power atomic power, thermal power కాదు. తప్పకుండా ఇవన్నీ తెలిసిన వారు కావాలి కదా. మీ వద్దకు చాలా మంచి మంచి నైపుణ్యం కలవారు కూడా వస్తారు. అంతిమంలో సంస్కారం తీసుకొని పోయి సత్యుగంలో అలాంటి కార్యాలు చేస్తారు. వారు రాజ్యంలోకి రారు, కానీ ప్రజల్లోకి వస్తారు. ఇంజనీర్లు మొదలైన మంచి మంచి నైపుణ్యం కలవారు, బాగా నేర్చుకున్న వారు మీ వద్దకు వస్తారు, లాస్ట్లో వస్తారు. ఈ ఫ్యాషన్లన్నీ విదేశాల నుండి వస్తూ పోతాయి. కావున బయట వారికి కూడా మీరు బాబా పరిచయాన్ని ఇవ్వాలి. బాబాను స్మృతి చెయ్యండి అని చెప్పాలి. యోగంలో ఉండేందుకు మీరు కూడా బాగా పురుషార్థం చెయ్యాలి. ఇందులోనే మాయ తుఫాన్లు ఎక్కువగా వస్తాయి. యోగంలోనే మాయ తుఫాన్లు ఎక్కువగా వస్తాయి. కేవలం నన్నొక్కడనే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఇది మంచి విషయమే కదా. క్రీస్తు కూడా వారి రచననే. రచయిత అయిన పరమాత్మ ఒక్కరే, మిగిలిన వాళ్ళందరూ వారి రచనే. వారసత్వం ఒక్క రచయిత నుండే లభిస్తుంది. ఇటువంటి మంచి ఇటువంటి మంచి మంచి పాయింట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రాసుకోవాలి. అందరినీ దుఃఖం నుంచి విముక్తులను చేయడమే బాబా ముఖ్య కర్తవ్యం. వారు సుఖధామము మరియు శాంతిధామాల ద్వారాలను తెరుస్తున్నారు. బాబా వాళ్ళు వచ్చి, ఓ ముక్తి ప్రదాత, మమ్మల్ని దుఃఖాల నుంచి విముక్తులను చెయ్యండి అని పిలుస్తున్నారు. సుఖధామం మరియు శాంతిధామంలోకి తీసుకెళ్ళండి అని అంటారు. ఇక్కడ సుఖధామం ఉన్నప్పుడు మిగిలిన ఆత్మలందరూ శాంతిధామంలో ఉంటారు. స్వర్గ ద్వారాలను బాబానే వచ్చి తెరుస్తారు. ఒకటి కొత్త ప్రపంచ ద్వారం తెరుచుకుంటుంది, రెండవది శాంతి ద్వార శాంతిధామ ద్వారం తెరుచుకుంటుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ పాపాలు భస్మమవుతాయని బాబా అంటున్నారు. బాబా ఎవరైతే అపవిత్రంగా అయిపోయారో వారికి శ్రీమతాన్ని ఇస్తున్నారు. ఎవరెవరైతే పురుషార్థం చేస్తారో వారు తమ ధర్మంలో ఉన్నత పదవిని పొందుతారు. అది వేరే ధర్మం వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ పురుషార్థం చేస్తే, అంటే బాబాను యథార్థంగా తెలుసుకుంటే వాళ్ళు వాళ్ళ ధర్మంలో కూడా ఉన్నత పదవిని పొందొచ్చు. చాలా పెద్ద సీక్రెట్ ఇది.
పురుషార్థం చెయ్యకపోతే తక్కువ పదవిని పొందుతారు. మంచి మంచి పాయింట్లను రాసుకున్నట్లయితే సమయానికి ఉపయోగపడతాయి. ఆ తండ్రి అయిన శివుని కర్తవ్యాన్ని తెలియచేస్తామని మీరు వారికి చెప్తే శివభగవాని కర్తవ్యం గురించి చెప్పే మీరే వీరెవరు అని మనుషులు భావిస్తారు. ఆత్మలు ఆత్మరూపంలో మీరందరూ సోదరులే. మళ్ళీ ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచనను రచించడం ద్వారా మనం సోదరి సోదరులవుతాం అని వారికి చెప్పండి. ఎట్లా మన సంబంధం, సోదర సంబంధము, హిందూ ముస్లిం సిక్కు ఇసాయి భాయి భాయి అంటారు. సో సోదర సంబంధం సంబంధం ఎట్లా, సోదర సోదరి సంబంధం ఎట్లా అనే విషయాలు మీరు వాళ్లకు చెప్పండి అంటున్నారు బాబా. ఎందుకంటే తెలియదు కాబట్టి ఆత్మరూపంలో ఎట్లా సోదరి సోదరులు. మళ్ళీ ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచనను రచించడం ద్వారా మనం సోదరి సోదరులుగా అవుతామని చెప్పండి. భగవంతుడు ముక్తి ప్రదాత మార్గదర్శకుడు అని ఎవరినైతే అంటున్నారో వారి కర్తవ్యం గురించి మీకు తెలియచేస్తాం. భగవంతుడైన తండ్రి మాకు ఈ విషయాలు తెలియచేశారు, కావుననే మేము మీకు చెప్తున్నామని చెప్పండి. తండ్రిని పిల్లలే కదా ప్రత్యక్షం చేసేది అని వారికి చెప్పండి. ఆత్మ చాలా చిన్నగా నక్షత్ర రూపంలో ఉంటుంది. ఆత్మని ఈ కండ్ల ద్వారా చూడలేరు. దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మ ఒక బిందువు, దానిని చూడడం వల్ల ఉపయోగం ఏముంది? ఏం లాభం బిందువుని చూస్తే? అనుభవం చేస్తే శరీర భ్రాంతి నుండి దూరం అయిపోతే లాభం ఉంది. చూసినంత మాత్రాన ఏం లాభం? దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారం జరుగుతుంది. ఆత్మ నక్షత్ర రూపంలో ఉంటుంది. ఆత్మని ఈ కండ్ల ద్వారా చూడలేరు. ఆత్మ ఒక చిన్న బిందువు. బాబా కూడా ఒక చిన్న బిందువే, ఆత్మలాగానే ఉంటారు. కానీ వారు అందరికన్నా ఉన్నతమైన వారు బాబా. వారు వచ్చి జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఆత్మ చాలా చిన్నగా ఉంటుంది. నేను కూడా మీలాగే ఉంటానని బాబా చెప్తున్నారు. ఎవరి శరీరం లేకన్నా ప్రవేశిస్తేనే జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారు. నోరు కావాలి కదా మాట్లాడడానికి. ఈ ఆత్మ పక్కనే కూర్చొని జ్ఞానాన్ని ఇస్తాను. నాలో శక్తి ఉంది. నాకు ఇంద్రియాలు లభించడంతో నాకు ఒక ఆధారం లభిస్తుంది. ఈ కర్మేంద్రియాల ద్వారా అర్థం చేయిస్తాను బ్రహ్మ కర్మేంద్రియాల ద్వారా. ఇతడిని ఆడమ్ అంటే ఆదిదేవుడు అంటారు. ఆడమ్ మొట్టమొదటి మనిషి. మనుష్యుల వంశం ఉంది కదా, మీరు తల్లిదండ్రిగా అవుతారు. మళ్ళీ వీరి ద్వారా రచన కూడా జరుగుతుంది. వీరు ముందుగానే ఉంటారు. వీరు దత్తు తీసుకోబడ్డం, వీరి ద్వారా దత్తు తీసుకోబడ్డం జరుగుతుంది. లేకపోతే వీరు ఎక్కడి నుండి వస్తారు? బ్రహ్మ తండ్రి పేరునే, బ్రహ్మ తండ్రి పేరు ఎవరు అని చెప్పమనండి ఎవరినైనా. బ్రహ్మ విష్ణు శంకర్లకు తప్పకుండా రచయిత ఉండాలి కదా. వారు రచన, మరి రచయిత ఎవరు? బాబా వీరిని దత్తేలా తీసుకుంటారు? చిన్న చిన్న పిల్లలు కూర్చొని వీటిని అర్థం చేయిస్తూ ఉంటే ఇది చాలా ఉన్నతమైన జ్ఞానము అంటారు. ఏ పిల్లలైతే బాగా ధారణ చేస్తారో వారికి చాలా సంతోషం కూడా ఉంటుంది. వారికి ఎప్పుడూ ఆవలింపులు రావు. వ్యాపారం బాగా జరుగుతా అంటే ఆవలింపులు ఎందుకు వస్తాయి? డబ్బులు జమ అవుతా ఉంటే ఆవలింపులు రావు. వారికి చాలా సంతోషం ఉంటుంది. వారికి ఎప్పుడూ ఆవలింపులు రావు. ఎవరికైతే ఏమీ అర్థం కాదో వారికి ఆవలింపులు వస్తూ ఉంటాయి. ఇక్కడ మీకు ఎప్పుడూ ఆవలింపులు రాకూడదు. సంపాదించుకునే సమయ సమయంలో ఆవలింపులు ఎప్పుడూ రావు. గ్రాహకులు లేకపోతే, వ్యాపారం బాగా నడవకపోతే ఆవలింపులు వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ధారణ జరగదు. కొందరు ఏమాత్రము అర్థం చేసుకోరు. ఎందుకంటే వారు దేహాభిమానంలో ఉన్నారు. ఆత్మాభిమానులై కూర్చోలేరు. బయట విషయాలు ఏవో ఒకటి గుర్తుకొస్తూ ఉంటాయి. వారు పాయింట్లను కూడా నోట్ చేసుకోలేరు. తెలివైన పిల్లలు ఈ పాయింట్లు చాలా బాగున్నాయి అని వెంటనే రాసుకుంటారు. విద్యార్థుల నడవడిక గురించి టీచర్కి తెలుస్తుంది కదా. తెలివైన టీచర్ల దృష్టి అన్ని వైపులా వెళ్తుంది. అప్పుడే చదువు యొక్క సర్టిఫికెట్ ఇవ్వగలుగుతారు. నడవడిక సర్టిఫికెట్ కూడా ఇస్తారు. ఎన్ని రోజులు స్కూల్కి రాలేదో కూడా వారు లెక్క కడతారు. ఇక్కడికి రావడమైతే వస్తారు కానీ ఏం అర్థం చేసుకోరు. ధారణ ఏమీ జరగదు. కొందరు మాకి మందబుద్ధి ఉన్న కారణంగా ధారణ జరగడం లేదు అంటారు. మరి దానికి బాబా ఏం చేస్తారు? అది మీ కర్మల లెక్కాచారం.
బాబా అయితే పురుషార్థం చేయిస్తారు. మరి మీ భాగ్యంలో లేకపోతే బాబా ఏం చేయగలుగుతారు? స్కూల్లో కూడా కొందరు పాస్ అవుతారు, కొందరు ఫెయిల్ అవుతారు. ఇది బేహద్దు తండ్రి చదివించే బేహద్దు చదువు. ఇతర ధర్మాలు ఎవ్వరూ గీత విషయంని అర్థం చేసుకోలేరు. వారి దేశాన్ని బట్టి వారికి అర్థం చేయించాల్సి ఉంటుంది. గీత గురించి వేరే దేశం వాళ్ళకి ఏం తెలుసు? మొట్టమొదట ఉన్నతోన్నతమైన తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. బాబా ముక్తి ప్రదాత మరియు మార్గదర్శకుడు. సత్పరంధామం యొక్క మార్గం గురించి చెప్తారు. స్వర్గంలో ఈ వికారాలే ఉండవు. ఈ సమయంలో ఇది రావణ రాజ్యం, ఇది పాత ప్రపంచం. దీన్ని బంగారు ప్రపంచం అనరు. ఇది కొత్త ప్రపంచంగా ఉండేది, ఇప్పుడు పాతగా అయిపోయింది. పిల్లలకి సేవ చేసే అభిరుచి ఉండాలి. సేవ చేసే పిల్లలు పాయింట్లను నోట్ చేసుకుంటూ ఉంటారు. ఎవరన్నా వస్తే ఎట్లా చెప్పాలా, ఏ పాయింట్ చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అని నోట్ చేసుకుంటా బుద్ధిలో పదే పదే దాన్ని గుర్తు చేసుకుంటే ఒకరికన్నా మనం విన్న ఏ విషయాన్నైనా ఒక్కరికైనా చెప్పినామనుకో ఆటోమేటిక్గా గుర్తుండిపోతుంది. సారం. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते, thank you బాబా. సారం. చదువులో చాలా సంపాదన ఉంది, కావున ఎంతో సంతోషంగా సంపాదించుకోవాలి. చదివే సమయంలో ఎప్పుడూ ఆవలించకూడదు. బుద్ధియోగం అటు ఇటు వెళ్ళకూడదు. పాయింట్లను నోట్ చేసుకొని ధారణ చేస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, పవిత్రంగా అయ్యి బాబా హృదయపూర్వకమైన ప్రేమను పొందేందుకు అధికారులుగా కావాలి. సేవలో చురుకుగా ఉండాలి. మంచి సంపాదన చేసుకొని అందరి చేత కూడా సంపాదన చేయించాలి. వరదానం, మరజీవ జన్మ స్మృతి ద్వారా సర్వ కర్మబంధనాలను సమాప్తం చేసుకునే కర్మయోగిగా కండి. ఈ మరజీవ దివ్య జన్మ కర్మ బంధన జన్మ కాదు, కర్మయోగి జన్మ, అలౌకిక దివ్య జన్మ ఈ బ్రాహ్మణ జన్మ. ఇది స్వతంత్రమైనది కానీ పరతంత్రం కాదు. ఇది ఈ దేహం లోనుగా లభించింది. విశ్వసేవ కోసం పాత శరీరంలో తండ్రి శక్తిని నింపి నడిపిస్తున్నారు.
అది అండర్లైన్ ప్లీజ్. మనం ఎందుకు బతికి ఉన్నాము, ఎందుకు జీవించి ఉన్నాము, ఈ ఆఖరి జన్మ బాబా ఎందుకు ఇచ్చినారు అంటే విశ్వసేవ కోసము ఈ పాత శరీరంలో బాబా శక్తిని నింపి నడిపిస్తున్నారు. బాధ్యత తండ్రిది, మీది కాదు. కర్మ చెయ్యండి, మీరు స్వతంత్రులు. నడిపించేవారు నడిపిస్తున్నారు అని తండ్రి డైరెక్షన్ ఆధారంగా నడవండి. ఈ విశేష ధారణతో కర్మబంధనాలను సమాప్తం చేసుకునే కర్మయోగిగా కండి. స్లోగన్: సమయాన్ని సమీపంగా తీసుకొచ్చేందుకు పునాది బేహద్ వైరాగ్య వృత్తి. అవ్యక్త సూచన: కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయిగా కండి. ఎంతెంతగా స్మృతిలో ఉంటారో అంతగానే నేను ఒంటరిగా లేను, బాప్దాదా సదా నా తోడుగా ఉన్నారు అనే అనుభవం అవుతుంది. ఏదైనా సమస్య ఎదురుగా వస్తే నేను కంబైన్డ్గా ఉన్నాను అన్నది స్మృతిలో ఉండాలి. అప్పుడు గాబరా పడరు. కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా ఏ కష్టమైన కార్యమైనా సహజమైపోతుంది. మీ భారాలన్నింటినీ బాబాపైనిచ్చి స్వయంగా తేలికగా అయినట్లయితే సదా అదృష్టవంతులుగా అనుభవం చేస్తారు మరియు ఫరిస్తాల సమానంగా నాట్యం చేస్తూ ఉంటారు. బాబాకి మన బరువునిచ్చేస్తే మనం తేలికైపోతే అప్పుడు ఫరిస్తాల సమానంగా నాట్యం చేస్తూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba.